అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి శుభవార్త ప్రకటించిన సర్కార్. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సరే పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం ఎప్పుడూ వెనకడుగేయలేదు. ఇరవై రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల పాతలో పాత పెండింగ్ బకాయిలన్నీ కూడా ఉద్యోగులకు జమ చేస్తున్నాం అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ జమ అవ్వాలని భావించే వాళ్ళందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సీఎం చంద్రబాబు గారు తాజా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇబ్బందులు ఉన్నా సరే బకాయిలు అయితే చెల్లిస్తున్నామని చెప్పేసి ఉద్యోగులకు ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే సీఎం గారు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం వల్ల ఏర్పడ్డ నష్టాలు వెంటాడుతున్న ఆర్థికంగా ఇబ్బందులు బాధలు ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ ఎనిమిది నెలల్లోనే ఇరవై రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల పాత బకాయిలను చెల్లించగలిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలిపారండి. ఇది ఈ ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమన్నారు. సో చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏర్పడిందని, ఎన్నో సవాళ్లు ఇబ్బందులు ఎదురయ్యాయని, అయినప్పటికీ కూడా క్రమశిక్షణతో పాత బకాయిలను కూడా తీర్చగలిగేలాగా ఆర్థిక శాఖ పనిచేయడం సంతోషదాయకమని ఆ శాఖ అధికారులను ప్రశంసించారు. గత ప్రభుత్వం చేసిన పనికి ఇబ్బంది ఆ ఇబ్బందులు ఇప్పటికీ మనల్ని వెంటాడుతున్నా పనితీరుని మెరుగుపరుచుకుని వాటిని అధిగమించాలన్నారు. ఇన్ని ఇబ్బందుల్లోనూ కూడా మనం ప్రతి నెల ఒకటో తేదీనే ఉద్యోగులకు జీతాలు పెన్షన్లు చెల్లిస్తున్నామని చెప్పారు. భవిష్యత్తులో ఎన్ని కష్టాలున్నా సరే ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు చెల్లించాల్సిందేనని చెప్పేసి ఆర్థిక శాఖకు స్పష్టం చేయడం జరిగింది. సో కాబట్టి ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి జీతాలు పెన్షన్లు ప్రతి నెల ఒకటో తేదీన తప్పితే రెండవ తేదీన ఖచ్చితంగా క్రెడిట్ అయితే అవుతాయి. ఇక పాత బకాయిలకు సంబంధించి ఇరవై రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల బకాయిలు అయితే చెల్లించారు. ఇవి కాకుండా ఇంకా ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు అయితే ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయి. డిఏ డిఆర్ బకాయిలు, అలాగే పాత పిఆర్సీ బకాయిలు ఇవన్నీ కలుపుకున్నట్లయితే ఉద్యోగులకు ఒక్కో ఉద్యోగి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా రెండు నుంచి మూడు లక్షల వరకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ బకాయిలను కూడా జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.